My channel. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఈరోజు అయితే మా Nanamma తయారు చేసే పాతకాలపు వంట అండి, నాటుకోడి చికెన్తో నేను ఈరోజు అయితే మా నానమ్మలాగా తయారు చేస్తున్నానండి. పదండి ప్రాసెస్లోకి వెళ్ళి.
నాటుకోడి ఈకలు మొత్తం శుభ్రంగా తీసేసుకున్న తర్వాత ఈ విధంగా నిప్పుల మీద కనుక మనం కోడిని కానీ కాల్చుకున్నామంటే టేస్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. కొంతమంది నీళ్ళల్లో ఉడకబెడతారండి. అలా చేయడం వలన టేస్ట్ అయితే అంత బాగుండదండి. బాగా కాల్చుకున్న తర్వాత ఈ విధంగా నీట్గా అయితే కడుక్కోవాలండి. మనకు కావలసిన సైజులో ముక్కలైతే కట్ చేపించుకోవాలండి. ఒక 2 పచ్చిమిర్చి అండి, కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, 2 స్పూన్స్ అయితే కారం యాడ్ చేసుకోవాలండి. కొంచెం కళ్ళుప్పు, ఒక 5-6 స్పూన్లు ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. అన్ని ఐటమ్స్ వేసుకున్న తర్వాత ముక్కలకు బాగా కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్లో కనుక చేస్తే ఏంటంటే బాగా ముక్కకు బాగా స్పైసెస్ అన్నీ బాగా పట్టి కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. మా Nanamma ఈ విధంగా చేస్తూ ఉంటే నేను చూస్తూ ఉండేదాన్నండి. చాలా బాగా చేస్తుంది మా Nanamma అయితే. ఇప్పుడు ఒక 2 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి.
స్టవ్ వెలిగించుకొని ఈ యొక్క పాత్ర పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలైతే హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. 10 నిమిషాలు అయ్యిందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. 10 నిమిషాలు అయ్యిందండి. ఇప్పుడు కొంచెం కళ్ళుప్పు వేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలండి. 10 నిమిషాల తర్వాత ఏంటంటే సిమ్లోకి టర్న్ చేసుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లితో తయారు చేసినటువంటి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్లో కనుక చేసుకున్నట్లయితే టేస్ట్ డిఫరెంట్గా చాలా అంటే చాలా బాగుంటుందండి. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ప్లేట్ పెట్టేసుకొని మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. 5 నిమిషాల తర్వాత చూస్తే కర్రీ అయితే ఈ విధంగా ఉడుకుతూ ఉందండి. ఇప్పుడు కొబ్బరి జీడిపప్పులతో తయారు చేసినటువంటి పేస్ట్ అండి ఇది. ఈ యొక్క పేస్ట్ను యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉప్పు చూసుకొని సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. ప్లేట్ పెట్టేసుకొని మరొక 5 నిమిషాలు సిమ్లో మగ్గించుకుందామండి. 5 నిమిషాలు అయితే అయ్యిందండి.
కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చిన తర్వాత 2.5 స్పూన్స్ హోమ్ మేడ్ మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఒకసారి అలా కలుపుకోవాలండి. తరువాత ప్లేట్ పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ సిమ్లో అయితే ఉడికించుకోవాలండి. మా Nanamma ఈ విధంగా చేసేదండి, నేను కూడా అదే విధంగా చేశానండి. నాకైతే నోరూరిపోతుందండి. స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసుకోవాలండి.
నాటుకోడి మాంసం అండి, మెత్తగా ఉడికిపోయింది. టేస్ట్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఇదే మెజర్మెంట్స్ ప్రకారం మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో మాత్రం పెట్టండి. పిల్లలు మాత్రం చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. మరొక మంచి వీడియోతో మళ్ళా కలుద్దామండి. Bye bye.